విజయనగరం జిల్లా మెంటాడ మండలం జయితి గ్రామంలో గత నెల సచివాలయం ఉద్యోగి పెన్షన్ల డబ్బుతో పరారైన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పెన్షన్దారులకు నష్టం కలగకుండా గ్రామంలో సోమవారం ఎంపీడీవో పప్పు సుదర్శన్ ఆధ్వర్యంలో 2 నెలల పెన్షన్ పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బెవర వీరనాయుడు, నాయకులు సతివాడ నారం నాయుడు, పున్నుపూరి అప్పలనాయుడు, పంచాయతీ సెక్రటరీ రాంబాబు, మహిళా పోలీస్ పద్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ గారు మాట్లాడుతూ,
పాటుగా 15 పెన్షన్లు లబ్ధిదారులకి ఇవ్వకుండా అక్కడ ఉండేటువంటి డిస్ట్రిక్ట్ అసిస్టెంట్ వారు కొన్ని కారణాల వల్ల వాళ్ళు వెళ్ళిపోయాడు. ఆ సమక్షంలో వచ్చిన తర్వాత మన గౌరవనీయులు పిడి డుమ్మా గారు సెల్ఫ్కి లెటర్ ద్వారాగా తెలియపరిచి ఈ నెలలో ఆ గత నెలలో ఉండేటువంటి డబ్బులను కూడా కలిపి ఈ లబ్ధిదారులు 15 మందిలో ముగ్గురికి వికలాంగులకి, ఒకటి అభయహస్తం, మిగతా వాళ్ళందరికీ కలిపి పెన్షన్ కూడా ఈ గ్రామ పెద్దల సమక్షంలో సర్పంచ్ గారి అధ్యక్షతన, అలాగే మన వైస్ ఎంపీపీ గారు, ఇవాళ గౌరవ పెద్దలందరి సమక్షంలో వాళ్ళందరికీ కూడా నేను పెన్షన్లు పంపిణీ జరిగింది. ఆ లబ్ధిదారులందరికీ కూడా వాళ్ళ డబ్బులు తీసుకున్న వెంటనే సమక్షంలో వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారని ఇందు మూలంగా మీకు అందరికీ తెలియజేయడం అయింది.
నేను మెంటాడ మండలం జయతి గ్రామ సర్పంచ్ నుండి గత నెలలో ఓ 15 మంది పెన్షన్లు లూటే అయ్యే కొన్ని పరిస్థితుల్లో కొంచెం అయితే ఆందోళన అయితే చెందిన మాట వాస్తవమే. కానీ మళ్ళీ ప్రభుత్వం తిరిగి దాన్ని సమకూర్చి ఈ నెల ఆ గడిచిన నెలది కలిపి 2 నెలది కలిపి మళ్ళీ ఆ లబ్ధిదారులకి ఆ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ గారు సమక్షంలో, మా గ్రామ పెద్దలు సమక్షంలో అయితే తృప్తి చెందారు. ఎందుకంటే జరిగితే సమస్యలు వస్తూ ఉంటాయి, కానీ మళ్ళీ ఆ లబ్ధిదారులందరికీ కూడా ఆ సొమ్ము ముట్టడం, అందరం కూడా తృప్తి పరచబడడం, రామమందిరం దగ్గర ఈ సొమ్మాలకి చెల్లించడం జరిగింది. మరి ఎప్పుడైనా గ్రామంలో ఏవో చిన్న చిన్న సమస్యలు వస్తే ఇలా పరిష్కరించుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, పెద్దల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకొని ఇలా అల్లరి లేకుండా చేసుకోవడం మంచి పని అని నేను భావిస్తూ ఈ ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఎంపీడీఓ గారికి, మా పెద్దలందరికీ కూడా.